ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసినటువంటి ఇరవై ఆరు మంది అమాయకుల మృతదేహాలు వారి స్వస్థలాలకు చేరుకున్నాయి. వారి కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటుతూ ఉన్నాయి. మేమేం తప్పు చేశాము, మా మా కుటుంబానికి ఏంటి గతి పట్టింది అంటూ వారు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఎవరి దగ్గర సమాధానాలు లేవు. ఈ ఉగ్రదాడికి మాకు సంబంధం లేదని చెప్తున్నటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఇప్పుడు భారతదేశానికి భయపడి బంకర్లలో దాంకుంటున్నారు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అందులో భాగంగానే pakistan army chief ఇప్పుడు బంకర్లలో దాంకున్నారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశంలో అసలు ఏం జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసినటువంటి ఇరవై ఆరు మంది అమాయకుల మృతదేహాలైతే వారి స్వస్థలాలకు చేరుకున్నాయి.
నమస్తే.
వారి కుటుంబ సభ్యుల రోదనైతే మిన్నంటుతూ ఉంది. అసలు మా కుటుంబానికి ఎందుకు ఈ గతి పట్టింది, మేమేం తప్పు చేశామంటూ వారు అడుగుతున్నటువంటి ఆ ప్రశ్నలకు ఎవరి దగ్గర సమాధానాలు లేవు. అయితే ఈ ఉగ్రవాదుల దాడికి మాకు సంబంధం లేదు, అసలు మా ప్రమేయమే లేదు అంటూ చెప్తున్నటువంటి పాక్ చెందిన కొంతమంది అధికారులు మాత్రం ఇప్పుడు బంకర్లో వారు తలదాచుకున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ప్రధానంగా pakistan army chief ఇప్పుడు బంకర్లలో దాక్కొని ఆయన తన ప్రాణాలను కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి, మీ విశ్లేషణ ఏంటి మేడం?
మీకు రజాకార్ మూమెంట్ అంటే చాలామంది జరిగిందా లేదా, కాశ్మీరీ ఫైల్స్ ఏదో ఒక కుటుంబం మీద జరిగితే మీరు సినిమాలు తీసేస్తారా వా అన్నారు కదా. కాశ్మీరీ ఫైల్స్ని మేము ఇక్కడ ఏంటి ప్రదర్శించనివ్వం,
అంటే ఒక కుటుంబం మీద దాష్టికం జరిగితే దాన్ని సినిమాగా తీయకూడదా?
అది ఆ సినిమా తీయకూడదు, అది అది వాళ్ళు చెప్పింది. అంటే ఎవరైతే ముస్లిమ్స్ని సపోర్ట్ చేస్తున్నారో, ఒక కేరళ కావచ్చు, లేకపోతే కొంతమంది కమ్యూనిస్టులు కావచ్చు, కొంతమంది పెద్ద మనుషులు కావచ్చు, వీళ్ళందరూ కూడా, ఈవెన్ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కూడా, అంటే వీళ్ళందరూ అనేది ఏంటంటే హిందువులకి ఏం జరిగినా పర్వాలా. ఇప్పుడు గాంధీ గారు చెప్పింది అదే కదా, ఒక చెంప మీద కొడితే రెండో చెంప మీద కూడా చూపించి కొట్టించుకోండి, ఇది హిందువులు మాత్రమే చేయాలి. దాని నుంచి ఇవాళ ఒక ఏమనాలి, ప్రజల్లో ఒక తిరుగుబాటు వస్తుంది, రావాలి. ఏంటంటే ఎంతకాలం మా మీద ఇది ఏ దేశం అండి, ఇదన్నా ముస్లిం దేశమా? కాదు కదా, ప్రజాస్వామ్య దేశం ఇది. ప్రజాస్వామ్య దేశంలో మూడు వందల సంవత్సరాలు అసలు కాశ్మీర్లో ఎప్పుడైనా మీకు నిరసనలు జరిగాయా? మొన్న నిరసన జరిగింది, ఫస్ట్ టైం కాశ్మీర్ బంద్ జరిగింది మూడు వందల సంవత్సరాల తర్వాత. ఈ పెహల్గావ్ ఉదంతం కోసం మొత్తం అందరూ కూడా కలిసికట్టుగా నిరసన తెలిపి మొత్తం కాశ్మీర్ బంద్.
అంటే యూనిటీ కొద్దిగా వచ్చింది అని. ఇది రావాలి. కొట్టి చంపమని మనం ఎవరిని చెప్పమండి. మీరు తిరగబడ్డం అంటే ఎదుటి మనిషిని చంపటం కాదు, కానీ మన నిరసన మనం వ్యక్తం చేయాలి. మనం ప్రొటెస్ట్ చేయకపోతే మనం చేతకాని వాళ్ళల్లా మిగిలిపోతాం.
ఈ ముష్కర్ల దాడికి పాకిస్తాన్కి సంబంధం లేదు, ఆ ముష్కర్ల దాడిలో అసలు పాకిస్తాన్ ప్రమేయమే లేదు అంటూ కొంతమంది పాకిస్తాన్కి చెందినటువంటి మంత్రులు, అధికారులు కూడా బల్లగుద్ది చెప్తూ ఉన్నారు. దానికి తోడు pakistan army chief ఆయన ప్రాణాలకు భయపడి బంకర్లో దాక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరుగుతోంది?
అంతే, తప్పు చేశాడు, భయపడ్డాడు. ఇప్పుడు నిజంగా మన యుద్ధం ప్రకటిస్తే ఏమవుతుందండి? పాకిస్తాన్ ఏమవుతుంది? ఇవాళ పాకిస్తాన్కి ఎవరు సపోర్ట్ చేస్తారు? మీరు పాకిస్తాన్ అబద్ధం చెప్పకపోతే మనం ఆశ్చర్యపోవాలి. ఏ రోజు నిజం చెప్పిందని? ఇప్పుడు ఆయన దాంకున్నాడు అండి. మీరు చెప్పినట్టు ఒసామా బిన్ లాడెన్ ఎలా చనిపోయాడు? లేదు సద్దాం హుస్సేన్ ఏ బంకర్లో దాంకుని చచ్చిపోయాడు? అంటే ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చిపోవటం అంటారు. మనిషి తప్పు చేస్తే అనుకోవచ్చు, నేను చాలా బాగా చేస్తున్నాను, నా మత విశ్వాసాల ప్రకారం చేస్తున్నాను. ఏ మతం కూడా చంపమని చెప్పదండి. మీకు ఏ ఖురాన్ కానీ బైబిల్ కానీ భగవద్గీత కానీ మనుషుల్ని చంపి ఆ రక్తంతో మీరు రాజ్యాలు స్థాపించండి అని చెప్పదు ఖచ్చితంగా.
పహల్గాంలో ఈ ఉగ్రవాద దాడి జరిగిన తరువాత pakistan army chief ఆయన సంబరాలు చేసుకున్నట్లుగా, కేక్ కట్ చేసుకున్నట్లుగా, ఎంతోమందికి ఆయన ఆనందంతో ఆ కేక్ తినిపించినట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి ఉగ్రవాదుల దాడి జరిగితే సంబరాలు చేసుకోవడమా? అసలు ఏంటి, దీన్ని ఎలా తీసుకోవాలి?
ఎలా తీసుకోవాలంటండి? అది ఎంత కర్కశ హృదయుడు అతను, ఒక రాతి గుండె కాబట్టి అతను ఆ పని చేయగలిగాడు. అంటే ఇప్పుడు నీకు సంబంధం లేదని నువ్వు ఎలాగ మరి సంబరాలు చేసుకున్నావు? పాకుకి సంబంధం లేదు, అక్కడ లోకల్ వాళ్ళే చేశారు అంటే లోకల్ వాళ్ళు చేసినా నువ్వు సంబరాలు చేసుకుంటావా? లేదు, నువ్వు నియమించిన మనుషులు ఆ రకంగా చేశారు కాబట్టి.
అసలు భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ కమిషనరేట్లో కూడా ఈ ఉగ్రదాడిని ఉద్దేశించి వాళ్ళు సంబరాలు చేసుకునేందుకు కేక్ ఆర్డర్ చేసినారని, దాన్ని మీడియా ప్రతినిధులు పట్టుకున్నారని అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
అందుకే కదా అందుకే కదా ఇవాళ ఏం చెప్పారు మోదీ గారు, మీరందరూ వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఎవరు ఉండొద్దు ఇక్కడ. మొత్తం పాకిస్తాన్కి సంబంధించి పాకిస్తాన్ ఎంబసీలు ఎవరైతే ఉన్నారో అధికారులు ప్రతి ఒక్కళ్ళు మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇవాళ అల్టిమేటం ఇచ్చారు కాబట్టి మీరు ఆ సంబరాలు ఏవో మీ దేశంలోనే చేసుకోండి.
అసలు ఒక మనిషిని చంపి సంబరాలు చేసుకోవడం ఏంటి మేడం?
అంటే వాళ్ళ అంటే ఇంకా వాళ్ళు ఎంత మనుషులు కాదు కాబట్టి నేను చెప్తున్నది అది. మనుషులైతే రక్తం చూసి మనందరం కళ్ళు తిరిగి పడిపోవడమో, లేదు బాధతో బాధపడ్డమో, కళ్ళ కళ్ళ నీళ్ళు రావడమో జరుగుతుంది. వాళ్ళు మనుషులు కాదు కాబట్టి కేక్ కట్ చేసుకుని తింటున్నారు. ఇంకెంతకంటే దారుణం ఏముందండి? అందుకని అలాంటి మనుషులు కాని వాళ్ళు మన దేశంలో ఎందుకు?
రాతి హృదయాలు, రాక్షస హృదయాలు వాళ్ళు వెళ్ళి వాళ్ళ దేశంలో ఏం చేసుకుంటారో చేసుకోమనండి. ఎందుకంటే దీనికి మాత్రం ప్రతీకార చర్య తప్పకుండా ఉంటుందండి. ఇవాళ భారతదేశం నిద్రపోవట్లేదు, భారతదేశం చేతులు ముడుచుకుని కూర్చోలేదు, భారతదేశం చేతగాని దానిలాగా లేదు. ఖచ్చితంగా దీనికి బదులు చెప్పే తీరుతుంది. ఇవాళ ఆర్మీ చీఫ్ ఎవడైతే ఉన్నాడో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఇంతకింత అనుభవించాలి. ఇవాళ సంబరాల్లో ఉన్నాడు కదా, ఈ సంబరాలు కాస్త దేని కింద మారాలండి? రేపొద్దున్న ఎవడు ఏడుస్తాడు, ఎవడు ఏడవడు. ఆయనకి ఏదైనా అయితే ఎవడు ఏడవడు, ఏమో ఎవడికి తెలుసు.
అంటే కొంతమంది పాకిస్తానీయులు కూడా ఈ దాడిని ఖండిస్తూ ఉన్నారు. మాజీ క్రికెటర్ ఆయన ఖండించారు, ఖండించి షేమ్ ఆన్ you అంటూ పాకిస్తాన్ మీద ఆయన కమెంట్లు చేశారు.
ఈవెన్ సల్మాన్ ఖాన్ ఇవాళ పెట్టాడు ఆయన. సల్మాన్ ఖాన్ కూడా షారుఖ్ ఖాన్ ఖండించారు.
షారుఖ్ ఖాన్ ఖండించారు.
ఖండించాలండి, ఇక్కడ మతం కాదండి.
అంటే భారతీయులు భారతీయులు భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు దీన్ని ఖండించడం ఒక ఎత్తు అయితే, అసలు పాకిస్తాన్లో ఉన్నవారే ఈ ఉగ్ర ఉగ్రదాడిని ఖండిస్తూ ఉన్నారు. దానికి అంటే పాకిస్తాన్నే, పాకిస్తాన్ ప్రభుత్వాన్నే వేలెత్తి చూపిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
దీన్ని ఎలా చూడాలంటే ఇంకా కొంత మానవత్వం ఉంది పాకిస్తాన్లో కూడా, మానవత్వం ఉన్న మనుషులు ఉన్నారు. కాబట్టి ఈ రాక్షసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో మార్పు రావాలి. లేదు వీళ్ళు గద్దె దిగిపోయి మంచి మనుషులకి అవకాశం ఇవ్వండి. బాగా ఎవరైతే పాలన చేయగలరో, పాకిస్తాన్ అభివృద్ధికి ఎవరైతే కాంక్షిస్తారో, భారతదేశంలో ఉండే హిందువుల ఊచకోత గురించి ఆలోచించకుండా మన పాకిస్తాన్ అభివృద్ధి చెందాలి, మనం కూడా భారతదేశంతో పోటీ పడాలనుకునే వాళ్ళు రావాలి తప్ప, మనం హిందువులు ఊచకోత కోద్దాము, ఆ రక్త తర్పణం మనం చేసుకుందాము, అందులో మనం సంబరాలు చేసుకుందాం అనుకునేవాడు వాడు బాగానే ఉంటాడండి. ప్రజలు ఏం అవస్థ పడుతున్నారు అక్కడ.
ఈ ముష్కర్ల ఉగ్రదాడి ఏదైతే ఉందో దీనికి ఖచ్చితంగా భారత ప్రభుత్వం అయితే ప్రతీకారం తీర్చుకొని తీరుతుంది అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారు. అందులో భాగంగానే గతంలో చూసుకున్నట్లయితే పుల్వామా ఘటన తరువాత భారతదేశం పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేసింది.
చేసింది, ఖచ్చితంగా చేసింది.
ఈసారి కూడా ఈ ముష్కర్లను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు, వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, వారిని ఎలిమినేట్ చేయాలి అనేటువంటి డిమాండ్లు కూడా వినిపిస్తాయి.
అందుకే కదా అమిత్ షా కూర్చుని వాళ్ళతో మాట్లాడి అధికారులతోటి చాలా ఆయన వెళ్ళారు అక్కడికి, దగ్గరుండి అవన్నీ చూసుకున్నారు, ఎవరెవరికి ఏమేం జరిగింది అంతా ఆయన దగ్గరుండి చూసుకుని వాళ్ళని ఇంటి ఇళ్ళకి పంపించారు, అన్నీ చేశారు.
అంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి ఈ ఉగ్రదాడికి గనక సంబంధం ఉంటే ఆయన బంకర్లలో దాక్కున్నా కానీ ఆయన్ని వదిలేటువంటి ప్రసక్తే లేదంటారా?
కాబట్టి ఎందుకు ఉండదండి? అస్సలు లేదు, అస్సలు లేదు. ఆయనకు ఉంది సంబంధం. పాకిస్తాన్ ఎప్పుడు కూడా అబద్ధమే చెప్తుంది, వాళ్ళు మనుషులైతే నిజాలు చెప్తారండి. కాబట్టి దీని మీద అయితే వాళ్ళు త్వరలో దీనికి తగ్గ ఫలితాన్ని వాళ్ళు అనుభవిస్తారు. ఇక్కడ ఇరవై ఆరు మందిని చంపి సంబరాలు చేసుకుంటున్నారు. రేపొద్దున్న అక్కడ ఏం జరుగుతుందో మనం వేచి చూద్దాం.
ఓకే ఓకే అండి, thank you so much.